Hi friends, welcome back to our channel Maa yatra. ఈరోజు మనం హోరనాడు అన్నపూర్ణేశ్వరి ఆలయాన్ని దర్శించుకుందాము.
నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిల పాపనాశనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయాచలవంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ.
ఈ ఆలయం కర్ణాటక రాష్ట్రంలోని ముడిగెరి తాలూకాలో హోర్నాడు ప్రాంతంలో ఉంటుంది. ఈ ఆలయాన్ని చేరుకోవడానికి బెంగళూరు నుంచి 7 గంటలు, ధర్మస్థల క్షేత్రం నుంచి 3 గంటలు, మంగళూరు నుంచి 3 గంటల సమయం పడుతుంది. ఫ్రెండ్స్, మనము తుంగభద్రా నది అంటే ఒకటే నది అనుకుంటాం కదా, కానీ తుంగా నది వేరు, భద్రా నది వేరు. ఈ అన్నపూర్ణేశ్వరి ఆలయము భద్రా నది ఒడ్డున నిర్మించబడినది. పూర్వం పార్వతీ పరమేశ్వరులు పాచికల ఆట ఆడుతుండగా స్వామివారు ఓటమి అంచున ఉండగా ఆయన కోరిక మేరకు విష్ణుమూర్తి వారు పాచికలలో యోగమాయను ప్రవేశపెడతారు. అప్పుడు ఈ మాయ వల్ల పాచికలు స్వామివారికి అనుకూలంగా మారతాయి. అప్పుడు పార్వతీదేవి విష్ణుమూర్తి యొక్క మాయ పాచికల యందు ప్రవేశించినట్లుగా గ్రహించింది. అప్పుడు అమ్మవారు కోపంతో ఈ మాయాజూదం ఏమిటని పరమేశ్వరుని ప్రశ్నించెను. పరమేశ్వరుల వారు జగమంతా మాయేనని చమత్కరించెను. అప్పుడు అమ్మవారు తన యొక్క అన్నపూర్ణాంశ మాయ కాదని అదృశ్యమయ్యెను. అన్నపూర్ణాదేవి అదృశ్యంతో విశ్వం మొత్తం అన్నక్షీణతతో విలవిలలాడింది. చివరకు త్రిమూర్తుల ప్రార్థనతో అన్నపూర్ణాదేవి తిరిగి జగత్తును కరుణించినది. అగస్త్య మహర్షి ఈ సత్యాన్ని సర్వజనులకు బోధపరచుటకై ఘోర తపస్సు చేయగా అమ్మవారు ఇక్కడ అన్నపూర్ణాంశగా వెలిశారు. అలాగే పూర్వం విష్ణుమూర్తివారు బ్రహ్మదేవుల వారు ఆత్మలింగం యొక్క ఆది అంతము తెలుసుకొనుటకు ప్రయత్నించగా ఎంతకు ఆత్మలింగం యొక్క ఆది అంతము కనుగొనలేకపోతారు. అప్పుడు బ్రహ్మదేవుల వారు ఆత్మలింగం యొక్క ఆదిని తాను చూసినట్లుగా అబద్ధమాడగా పరమేశ్వరుల వారు ఆగ్రహంతో అబద్ధం ఆడిన 5వ శిరస్సును గ్రోటితో తుంచుతారు. అలా ఆ కపాలము బ్రహ్మహత్యా పాతకము వలన ఆయన గోటిని అంటి ఉంటుంది. స్వామివారు ఆ కపాలమును తొలగించుకొనుటకై భిక్షాటన చేస్తారు. హోరనాడు అన్నపూర్ణేశ్వరి క్షేత్రంలో అమ్మవారు ఆ కపాలం నిండేటట్లుగా భిక్ష వేసిన తరువాత ఆ కపాలము స్వామివారి నుంచి వేరుపడినట్లుగా చెబుతారు.
ఫ్రెండ్స్, ఇక్కడ ప్రతిరోజు నిత్యాన్నదానం జరుగుతుంది. అలాగే ఇక్కడ భద్రా నివాస్, నేత్రావతి నివాస్ అనే గెస్ట్ హౌస్లు ఉంటాయి. చాలా క్లీన్గా ఉంటాయి. 10 రోజుల ముందు ఫోన్ ద్వారా అడ్వాన్స్డ్ బుకింగ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ టెంపుల్ కొండల మధ్యలో చాలా అద్భుతంగా ఉంటుంది. అస్సలు మిస్ అవ్వద్దు, తప్పకుండా దర్శనం చేసుకోండి.
Thank you for watching our channel and please subscribe.